మీరు ఎప్పుడైనా కొవ్వూరు, పోలవరం, గోదావరి గట్టంట ప్రయాణం చేశారా? అయితే అక్కడ తాటి చెట్లు చాలా వరుసగా ఉంటాయి కదా, మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా వాటిని? నేను ఒకసారి మా నాన్న అడిగాను, ఏంటి నాన్న అంత వరుసగా అన్ని చెట్లు ఎలా మొలిచాయి అక్కడ అని అడిగితే, అవి మొలవలేదు, ఎన్టీఆర్ గారు సీఎంగా చేసినప్పుడు టెంకకి పావుల చొప్పున ఇచ్చి వేయించారంట, అందుకే పొలం అంటే అన్ని చెట్లు వేసేసారు. ఎన్ని టెంకలు కప్పెడితే అన్ని పావులాలు అనమాట. అప్పట్లో అదే ఎక్కువ కదా. ఇంతకీ వీటిని ఎందుకు వేయించారని అంటే గీత కార్మికుల కోసం అంట, వాళ్ళ జీవనోపాధి కోసం ఈ చెట్లు అయితే వేయించారు. ఇలా రోడ్డు పక్కన వేయించడం వల్ల ఇంకొక బెనిఫిట్ కూడా ఉంది. ఈ గట్టు రోడ్డు చాలా చిన్నది, ఎప్పుడైనా అనుకోకుండా కొన్ని కొన్ని జరుగుతుంటే అలా జరిగినప్పుడు ఆ చెట్లకి కాసేస్తాయి అనమాట. కార్లు కానీ పెద్ద పెద్ద ఏమైనా ఉంటే చెట్లు అడ్డపడతాయి వాహనం కిందకి వెళ్ళకుండా. అలా బతికి బయటపడ్డ ఫ్యామిలీస్లో మా వాళ్ళు కూడా ఉన్నారు. నేను రీసెంట్గా ఈ జర్నీ చేసే 2 రోజుల ముందు కూడా చూశాను, ఒక కార్ అలా ఆగిపోయి ఉంది, ఎవ్వరికి ఏమవలేదు, అందరూ బాగానే ఉన్నారు. ఎంతైనా ఆయన చాలా great కదా, జీవన ఉపాధి కోసమే కాకుండా కొన్ని జీవనాలను కూడా కాపాడిన వారయ్యారు ఆయన. మీలో ఎంతమంది ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్నారు కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామే. బాయ్.